మోడల్, వివాదాస్పద నటి, ఇంటర్నెట్ సంచలనం పూనమ్ పాండే మరోసారి హెడ్లైన్స్ కెక్కారు. రామ్లీలా ఉత్సవాల్లో ఒక నాటకంలో బుక్ అయింది ఈమె. బట్ ఆ పాత్ర చేసే అర్హత పూనంకి లేదు అంటూ హిందూ సంఘాలు వాదించాయి. ఇంతకీ పూనం యాక్ట్ చేస్తున్న ఆ పాత్రపై హిందూ సంఘాల అభ్యంతరాలేంటో చూద్దాం.
పూనమ్ పాండే కాంట్రవర్సీ క్వీన్ ఇప్పుడు మరో వివాదంలో ఇరుక్కుంది. ఢిల్లీలో ప్రతి దసరాకి లవ్ కుష్ రామ్లీలాని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంటారు. సెప్టెంబర్ 22 నుంచి 2వ తారీఖు వరకు ఈసారి ఉత్సవాలు ఉన్నాయి. అందులో భాగంగా ఈ నెల 29, 30వ తేదీల్లో జరిగే ప్రదర్శనలో మండోదరి పాత్రని పూనమ్ పాండే పోషించాల్సి ఉంది. అయితే ఆమె సోషల్ మీడియా ఇమేజ్ దృష్ట్యా ఈ పవిత్రమైన పాత్రకి ఆమె తగరని హిందూ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. దేశంలో నటులకు కరువాయేంటి? ఎవ్వరూ లేనట్టు దొరకనట్టు పవిత్రమైన మండోదరి పాత్రకి బోల్డ్ బ్యూటీ పూనమ్ పాండేని ఎలా ఎంపిక చేశారు అన్నది ఇప్పుడు అందరూ అడుగుతున్న ప్రశ్న. అసలే అమ్మడు నోరు తెరిస్తే కంపు, రోడ్డు మీదకొస్తే కవ్వింపు. అలాంటి పూనమ్ పాండే పవిత్రమైన మండోదరి పాత్రలోనా? ఊహించుకుంటే పరమ చండాలంగా ఉంది అనంటున్నారు హిందూ సంఘ నేతలు. మండోదరి పాత్ర రామాయణంలో రావణుడి భార్యగా పవిత్రతకి ప్రతీకగా చెప్పబడుతుంది. ఇలాంటి పాత్రకు ఆమెనా అంటూ నోరెళ్లబడుతున్నారు మహిళలు. కానీ మరోవైపు తనకీ పాత్ర లభించడం ఎంతో ఆనందంగా ఉందని, పాత్రను తనదైన శైలిలో రక్తి కట్టిస్తానంటూ ఈ మధ్య వీడియో కూడా చేసింది పూనమ్ పాండే. పూనమ్ ఎప్పుడైతే ఈ రకంగా పోస్టు పెట్టిందో అప్పట్నుంచి నెట్టిల్లు భగ్గుమంటోంది. మండోదరి పాత్రధారిగా వద్దంటే వద్దంటూ బీజేపీ, వీహెచ్పీ, హిందూ సంఘాలు ఇలా ప్రతి ఒక్కరూ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈవిడ గారు గతంలో చేసిన నానాయాగి ఇప్పుడంతా గుర్తు చేసుకుని మరీ పూనంపై విరుచుకుపడుతున్నారు. ఆ మధ్య క్యాన్సర్ వచ్చి చచ్చిపోయానంటూ తన చావుని తానే డిక్లేర్ చేసి అల్లకల్లోలం చేసింది. తర్వాత అంతా తూచని తెలిసి పూనంని తిట్టని నోరు లేదు అప్పుడు. ఇలా ఒకటేంటి, క్రికెట్ మ్యాచ్ సందర్భంగా బట్టలిప్పి తిరుగుతా గెట్ రెడీ అని అనడం, బీచ్లో బోల్డ్గా కనిపించడం, ఇలా అమ్మడు అడుగుపెట్టిన ప్రతి చోటా వివాదాలే. అందుకే హిందూ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేయడంతో పూనంని తప్పించారు ఫైనల్గా. ఇక పూనం పాండేని తొలగించడంతో హిందూ సంఘాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి.